ఈ రోజున మనము పసుపు కుంకుమల పుట్టు పూర్వోత్తరాల గురించి ఎంతో ఆసక్తికరమైన విషయం గురించి తెలుసుకుందాము. పూర్వం ముఖాసురుడనే రాక్షసుడు బ్రహ్మ కొరకు తపస్సు ఆచరించి అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మ వరము కోరగా ముఖాసురుడు బ్రహ్మతో, చతుర్ముఖ దేవా, నాకు దేవతల వలన అస్త్రశస్త్రాల వలన మరణము కలగకూడదని వరమడిగాడు. అందుకు బ్రహ్మదేవుడు తదాస్తు అనెను. వర ప్రభావం వలన ముఖాసురుడు గర్వంతో దేవతలను పీడించసాగాడు. ఈ ముఖాసురుడు పార్వతీదేవిని గూర్చి విని ఆమెను పొందవలనని కైలాసమునకు వెళ్ళి పార్వతిని చూసి, ప్రియా, నేను బ్రహ్మ వరప్రసాదుడను, నన్ను దేవతలు అస్త్రశస్త్రాలు ఏమీ చెయ్యలేవు, నీకు నేను సరైన వాడినని నీ పొందుకోరుచున్నాను అని అనగా, అందుకు పరమేశ్వరునికి కోపం వచ్చి, నంది, ఈ ముఖాసురుడు వరగర్వము చేత కామాంధుడై మాతనే కోరుచున్నాడు, అతనిని వధింపు అని ఆజ్ఞాపించగా నంది ముఖాసురునితో తలపడి తన శిరస్సు నందున్న కుడి కొమ్ముతో వధించెను. పరమేశ్వరుని ప్రభావం వలన తిరిగి ఆ నందికి కొమ్ము యథాస్థితికొచ్చింది. నంది తన చేతిలో ఉన్న కొమ్మును పారవేసిన తర్వాత ఆ కొమ్ము పడిన స్థలమునందు ఒక చెట్టు ఉద్భవించింది. ఇదంతా గమనించిన పార్వతీదేవి శివునితో, నాదా, ముఖాసురుడు నంది కొమ్ముచే సంహరించబడినవాడు. నంది కొమ్ము విసిరివేసిన ప్రదేశాన ఒక చెట్టు పుట్టినది, ఇది ఏంటి అని అడగగా నందిని పరమేశ్వరుడు పిలిచి, నీవు కొమ్ము పారవేసిన స్థలమునందు ఒక చెట్టు పుట్టినది, ఆ చెట్టును వేళ్లతో పెకిలించు అని చెప్పగా నంది ఆ చెట్టును వేళ్లతో పెకిలించాడు. ఆ చెట్టు వేళ్ల కింద కొమ్ముల్లాగా ఒక పదార్థం పసుపు రంగులో కనిపించి దానిని పార్వతికి పరమేశ్వరుడు చూపి, దేవి,